హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా జీడి తోటలో ఆగాకరకాయ పాదులు మొలిచాయి. అవి ఎక్కడ పడితే అక్కడ మొలిసేసాయి. మనమైతే ఏరుకోవడానికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయలు ఆకాకరకాయలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో. మనమైతే కోసుకుందాం, కూర వండుకుందాం. మాకైతే కొనుక అవసరం లేదు, పొదల్లో ఎక్కడ అంటే అక్కడ మొలిచేస్తాయి. మేము ఇవే ఏరుకొని వండుకుంటాము. ఈ చిన్న పాయలో చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మనమైతే ఏరేసుకున్నాం కదా, ఈ ఇంటికి పట్టుకొని వెళ్ళి మా అమ్మకి ఇస్తే టేస్టీ టేస్టీగా వండుతుంది. అందులో ఎన్ని కాయలు వచ్చాయి కదా, అవైతే ఇంటికి తీసుకొని వెళ్ళి మా అమ్మకైతే ఇస్తే టేస్టీ టేస్టీగా వండుతుంది. ఈ చిన్న కాయలు. ఈ కవర్లో అయితే వేసేసుకుందాం. మనమైతే ఇంటికి పట్టుకుని వెళ్దాం. మేము చేలోకి వెళ్ళే దారిలో ఈ కాయలు అయితే కనిపించాయి. వీటి పేరైతే మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అక్కడ ఆ కాయలు చూసాం, ఇక్కడ ఈ కాయలు చూసాం. ఈ కాయల పేర్లు కూడా చెప్పండి మీరు. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, మా చేలో ఈ సపోటకాయలు జామకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఉంచుకున్నాం. ఇవి ఇంత చెట్టు అయింది చూడండి ఫ్రెండ్స్.
ఈ పువ్వులు కూడా కనిపించాయి మా చేలో. వీటి పేరైతే మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి పువ్వు, చాలా బాగుంది కదా.